మేషరాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. అసలు మేషరాశి వారి జీవితాన్ని ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారికి ఏ స్త్రీ కీడు తలపెట్టబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి గోచార రీత్యా అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే మేషరాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా మిశ్రమ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, ఆర్థిక స్థితి పరంగా మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం మంచి ఫలితాలు అయితే ఇస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో గురు గ్రహం ద్వితీయ భావంలోకి వెళ్ళడం వలన అయితే మాత్రం ధన లాభం అనేది కలుగుతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో శుక్రుడు మంచి ధన లాభాలను కూడా కలిగిస్తాడనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీరు మీ ఆదాయం మీరు కోరుకున్న రీతిలో అయితే ఉండబోతుందనే చెప్పాలి. కాకపోతే మీకు అనవసరపు ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అంటే ఈ మేషరాశి వారు డబ్బును అధికంగా ఖర్చు చేసే మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. దీంతో ఎక్కువ విలాసవంతమైన ఖర్చులు అనేవి అధికంగా చేస్తూ ఉండడం వల్ల వీరికి వీరు ఎంత సంపాదించినా కూడా లాభాలు అనేవి కనిపించకుండా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా అనవసరపు ఖర్చులకు నియంత్రించుకుంటే కనుక మీకు ఆదాయం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. అలాగే దీంతో దీని వలన అయితే పొదుపు కూడా చెయ్యలేకపోతారు. కాబట్టి వీలైనంత వరకు అనవసరపు ఖర్చులను తగ్గించుకుని మీరు పొదుపు చేస్తే కనుక మీ అవసరానికి డబ్బు మాత్రం చాలా అధికంగా ఉంటుందనే చెప్పవచ్చు. కొత్త ఆదాయ ప్రణాళికలు అనేవి కూడా ఈ సమయంలో ఈ మేష రాశి వారు వేయబోతున్నారనే చెప్పాలి. అలాగే ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు కెరియర్ పరంగాను, మరియు వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారికి వృత్తి మరియు కెరియర్ పరమైన జీవితాల్లో అయితే చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయనే చెప్పవచ్చు. అయితే శని ఏకాభావంలో ఉండడం వలన అయితే మీ కోరికలు నెరవేరి మీ మరియు కెరియర్ స్థితి కూడా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. అయితే శుభగ్రహమైన గురు ద్వితీయ భావంలో మంచి స్థితిలో ఉండడం వలన అయితే మంచి వృత్తిపరమైన కెరియర్ను అందిస్తాడనే చెప్పాలి. అయితే ఏకాదశ భావంలో ఉన్న శని స్థితి మీకు ఇంత బాగా కలిసి వస్తుందనే చెప్పాలి. అయితే దీని వలన మీరు మీరు కోరుకున్న కెరియర్లో క్రమక్రమంగా అయితే విజయాలను కూడా సాధిస్తారనే చెప్పాలి. అలాగే కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సమయంలో ఈ మేష రాశి వారికి అధికంగా అందిస్తాడనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో కేతువు స్థితి వలన మీ కెరియర్లో సంబంధించిన మంచి ఫలితాలు అనేవి మీరు ఈ సమయంలో అందుకుంటారనే చెప్పాలి. అలాగే మీకు చాలా అనుకూలమైన ఫలితాలు కూడా పొందడానికి మిమ్మల్ని చాలా వరకు మీకు చాలా మీ కష్టానికి తగిన ఫలితాలు అనేవి కూడా అందిస్తాడనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు, వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే చాలా మిశ్రమ ఫలితాలుగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ కాలం మీకు అంతగా కలిసి రాకపోవచ్చు. అయితే ద్వితీయ భాగంలో గురు సంచారం వలన అయితే వ్యాపార విస్తరణకి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే కొత్త వ్యాపార అవకాశాలు మీ ముందుకు వస్తాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార భాగస్వాములతో మరియు వ్యాపార సంచారులతో అయితే నుండి కూడా మీకు ఇది సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పాలి. అయితే కొంతవరకు కూడా వ్యాపార భాగస్వామితో పాటు మీకు కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే ముందు మాత్రం చాలా బాగా ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలనే చెప్పవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా అయితే ఈ సమయంలో కుదురుతాయనే చెప్పాలి. అలాగే శుక్రుడు అనుకూలమైన స్థితిలో ఉండడం వల్ల వ్యాపార లావాదేవీలకు మంచి సమయాన్ని ఇస్తుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో వ్యాపార విస్తరణ ప్రణాళికలు వేయవచ్చనే చెప్పాలి. కొత్త ప్రాజెక్టులు కూడా మొదలు పెట్టేందుకైతే ఇది చాలా మంచి సమయంగా చెప్పుకోవాలి. అలాగే బ్యాంకు నుండి కూడా మీ వ్యాపారాలకు సంబంధించిన ఇవన్నీ కూడా అయితే రుణాలు కానీ ఇవన్నీ కూడా మీకు బాగా సులభంగానే లభిస్తాయనే చెప్పాలి. అలాగే వ్యాపార భాగస్వాముల నుండి కూడా పూర్తి మద్దతు అయితే మీకు లభిస్తుందనే చెప్పవచ్చు.
అలాగే రాహు ఈ రాశికి అధిపతి కుజుడు వక్రగతిలో ప్రవేశించడం వలన అయితే వ్యాపారాల్లో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సమస్యలు కూడా అయితే తలెత్తవచ్చనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మంచి క్షణాలు అనేవి అందించబోతున్నాడనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో చాలా మంచి ఫలితాలు కూడా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే కుటుంబపరమైన జీవితంలో ద్వితీయ భావంలో గురువు సంచారం వలన మరియు ఏకభావంలో శని సంచారం వలన అయితే మంచి క్షణాలు అనేవి అందిస్తారనే చెప్పాలి. అయితే దశమ భావంలో రాహు స్థితి మీకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కేతువు కుటుంబ సభ్యులతో అయితే ఆహ్లాద సంబంధాలకు సంబంధించిన సృష్టించవచ్చనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్తే చాలా మంచి ఫలితాలు అయితే చూడబోతున్నారనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఈ మేషరాశి వారు కుటుంబ సభ్యులతో సంతోషంగాను మరియు ఆనందంగాను అయితే వీరి యొక్క జీవితాన్ని ముందుకు గడుపుతారనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు వైవాహిక జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే చెప్పాలి. ఈ సమయంలో అయితే వీరికి సూర్యుడు దశమ స్థానంలో ఉండడం వలన అయితే వీరి ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండండి. ఈ వివాహితులు ఎవరైతే ఉంటారో వారికి వివాహ యోగం అంతగా ఈ సమయంలో కనిపించడం లేదనే చెప్పాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేష రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడుని తలపెట్టబోతుంది, ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి అని చెప్పాం కదా. అయితే ఏ సా అనే అక్షరంతో పేరు ఉన్న స్త్రీ ఈ మేషరాశి వారి జీవితంలో ఉంటే వారి వలన అయితే ఈ మేషరాశి వారు చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. కాబట్టి సా అనే అక్షరంతో పేరు ఉన్న స్త్రీ మీ జీవితంలో ఉంటే ఆమె నుండి మీ జీవితాన్ని కాపాడుకునేందుకు అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. చూశారు కదా, అసలు మేషరాశి వారికి త్వరలో ఏ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుందో, ఆమె నుండి మీ జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.